మధ్యాహ్న భోజనం వికటించి యాభై మంది అస్వస్థతకు గురై వారం రోజులు కాకుండానే అదే పాఠశాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం కలకలం రేపింది. నారాయణపేట జిల్లా మాగునూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో మధ్య మంగళవారం మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థులు ఇళ్లకు తిరిగి వెళ్తున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు వారిని స్థానిక పిహెచ్సికి తరలించి చికిత్స చేయించారు. ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు వెంటనే కోలుకోగా మిగిలిన ఇరవై రెండు మంది మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వారిలో నేత్ర అనే తొమ్మిదో తరగతి విద్యార్థిని మెరుగైన చికిత్స కోసం మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నారాయణపేట డిఎస్పి భోజనానికి వినియోగించిన వంట సామాగ్రి, తాగునీరు గురించి ఆరా తీశారు. మాగునూరు జిల్లా ఉన్నత పాఠశాల విద్యార్థులు వివిధ ప్రాంతాల నుంచి వస్తూ స్థానిక బేకరీలో తినుబండారాలు కొనుక్కొని తిన్నట్టు తమ విచారణలో తెలిసిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. వాటి వల్లే భోజనానంతరం అస్వస్థతకు గురయ్యారని, మధ్యాహ్న భోజనంలో ఎలాంటి ఇబ్బంది లేదని తహసీల్దారు, ఐదుగురు ఉపాధ్యాయులు భోజనం చేశాకే విద్యార్థులకు వడ్డించారన్నారు. మాగునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మళ్లీ విషాహారం కారణంగా విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంపై మాజీ మంత్రి హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై ఎక్స్ వేదికగా ఆయన స్పందించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాల, గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవుతున్నా, చిన్నారులు ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు. మాగునూరు ఘటనపై భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి ఇదే నిదర్శనమని అన్నారు.